దేవుడు అబ్రహాంతో ఏమని పరిచయం చేసుకుంటున్నాడు అంటే, అనేక సార్లు అబ్రహాంను దర్శించాడు.
సర్వశక్తి గల దేవుడు.
కానీ ఇక్కడ ఈ సందర్భంలో దేవుడు అబ్రహాంకి ఏమని పరిచయం చేస్తున్నాడు? నేను సర్వశక్తి గల దేవుడను అని పరిచయం చేస్తున్నాడు.
దేవుడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడు ఏ దేవుడు అంటే,
సర్వశక్తి గల దేవుడు.
దీనికి హిబ్రూలో ఏమని అర్థం వచ్చింది అంటే గనక ఎల్ షదాయ్ అని అర్థం వచ్చింది. హల్లెలూయా. ఏమని అర్థం అండి? హిబ్రూ హిబ్రూ భాషలో దీని యొక్క అర్థము ఎల్ షదాయ్.
సర్వశక్తి గల.
ఎల్ షదాయ్ అంటే ఏమని వచ్చింది అంటే గనక అసాధ్యములను సాధ్యము చేసేవాడు. అందుకని దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు, నేను సర్వశక్తి గల దేవుడను అని మాట్లాడుచున్నాడు. ఆయన ఏమై ఉన్నాడు? ఎల్ షదాయ్ అయిన దేవుడు, అసాధ్యాలను కూడా సాధ్యము చేసే దేవుడు. అందుకనే మరొక సందర్భంలో మాట్లాడుచూ ఉన్నాడు. ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయంలో, ఆదికాండం పద్దెనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఏమని మాట్లాడుచూ ఉన్నాడు ఇక్కడ?
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా నున్నదా?
యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా?
నున్నదా?